Hi friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు మే నెలలో ఇవ్వబోయే పెన్షన్లకు సంబంధించి ఇప్పుడిప్పుడే ప్రభుత్వం అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే విడుదల చేశారు. అయితే మనకు మే నెలకు సంబంధించి ఇవ్వబోయే పెన్షన్లపై అందరికీ ఇళ్లకైతే పంపిణీ అయితే చేస్తామని చెప్పేసి ఒక అప్డేట్ అయితే వచ్చింది. అలాగే మనకు రెండు నెలలకు సంబంధించిన పెన్షన్స్ అనేవి వీరికైతే ఇవ్వబోతున్నారండి. అయితే ఇది ఎవరికి ఇవ్వబోతున్నారు ఏంటి దానికి సంబంధించి తెలియజేస్తాను. అయితే వీరు మాత్రం బ్యాంక్ అకౌంట్లకు వీరికి మాత్రం బ్యాంక్ అకౌంట్లో డబ్బులు అయితే వేస్తారు. సో ఎవరికి వేస్తారు దానికి సంబంధించి కూడా లిస్ట్ అనేది విడుదల చేశారు. ఎవరెవరికి బ్యాంక్ అకౌంట్లో వేస్తారు, ఎవరెవరికి ఇంటికి పంపిణీ చేస్తారు, దానికి సంబంధించిన లిస్ట్ అనేది విడుదల చేశారు. అయితే మీరు ఆ లిస్ట్ చెక్ చేసుకోవాలంటే డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్ పైన మీరు ఎంటర్ చేసి మీ మీ యొక్క ఏదైతే పెన్షన్ ఐడి ఉంటుందో పెన్షన్ కార్డు, సో దాంట్లో ఐడి నెంబర్ ఉంటుంది. సో ఐడి నెంబర్ ద్వారా మీరు పెన్షన్కి సంబంధించినటువంటి మీకు పెన్షన్ అనేది ఇంటికి వచ్చి ఇస్తారా లేదంటే కనుక మీ యొక్క పెన్షన్ అనేది బ్యాంక్ అకౌంట్లో వేస్తారా అనేది అక్కడి నుంచి తెలుసుకోవచ్చు. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే, అయితే దీనికి సంబంధించి మనకు ఇప్పుడిప్పుడే గవర్నమెంట్ అఫీషియల్ వెబ్సైట్ నుండి మనకు కొన్ని నోటిఫికేషన్స్ అయితే వచ్చాయి. ఒక్కొక్క నోటిఫికేషన్ మీకు అయితే చూపించి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. అయితే మనకు పెన్షన్లకు సంబంధించి మనకేంటంటే ఇప్పుడు బ్యాంక్ అకౌంట్లో డబ్బులు వేస్తున్నారు అందరికీ అని చెప్పేసి ఒక న్యూస్ అనేది స్ప్రెడ్ అవుతుందండి. అయితే అందరికీ వేయడం లేదండి బ్యాంక్ అకౌంట్లో, కొందరికి మాత్రమే ఈ పెన్షన్లకు సంబంధించినటువంటి మూడు వేల రూపాయలు అయితే బ్యాంక్ అకౌంట్లో అయితే వేస్తున్నారు. మరి కొందరికి ఇంటి దగ్గరికే మీకు పెన్షన్ అయితే వచ్చి చేరుతుంది. సో ఎవరికి చేరుతుంది ఏంటి దానికి సంబంధించి ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత నెక్స్ట్ మీ యొక్క పెన్షన్ ఏవైతే ఉన్నాయో రెండు నెలలకు సంబంధించిన పెన్షన్ డబ్బులు అయితే పంపిణీ అయితే చేయబోతున్నారు. అనగా మనకు ఒక నెలకు మూడు వేలు అంటే రెండు నెలలకు ఆరు వేల రూపాయలు అయితే మీ యొక్క డబ్బులు అనేది రాబోతున్నాయి. ఎవరికి రాబోతున్నాయి మళ్ళీ దీనికి సంబంధించి కూడా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇక్కడ మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి మనకు ఒక నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్ మీకు ఇక్కడ స్క్రీన్ పైన అయితే స్టిక్ చేస్తాను చూడండి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే పెన్షన్ల యొక్క పంపిణీకి సమాచారము, ప్రస్తుతం నెల పెన్షన్ లబ్ధిదారుల లిస్ట్ అనేది ఆప్షన్ అనేది మనకు ఎస్ఎస్ పెన్షన్ వెబ్సైట్ అనగా మనకు డబ్ల్యూఈఏ అంటే డబ్ల్యూఈ అంటే ఫుల్ ఫామ్ వచ్చేసి వెల్ఫేర్ ఎడ్యుకేషనల్ అసిస్టెంట్ అని చెప్పేసి, అలాగే డబ్ల్యూడబ్ల్యూడిఎస్ వారి యొక్క లాగిన్లో ఇవ్వడం అయితే జరిగింది. అలాగే డీబీటీ లిస్ట్ అనగా మనకు నేరుగా పెన్షన్దారుల యొక్క బ్యాంకు ఖాతాకు నగదు జమ అయ్యే వారి లిస్టు కూడా అయితే ఇచ్చారు. అయితే ఆ లిస్ట్ మీరు చెక్ చేసుకోవాలంటే డిస్క్రిప్షన్ లింక్ అనేది ఉంది, ఆ లింక్ ద్వారా మీరు అక్కడి నుంచి చెక్ చేసుకోగలరు. అలాగే మనకు డీబీటీ లిస్ట్ అనగా ఇంటింటికి పెన్షన్ ఇవ్వవలసినటువంటి వారి యొక్క లిస్ట్ అనేది అయితే ఉంది. అలాగే మనకు ఫోర్త్ వన్ చూసుకున్నట్లయితే పై రెండు లిస్టులు మనకు డౌన్లోడ్ చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఇచ్చారు. సో మనకు ఆ లింక్ ద్వారా మీరు క్లారిటీగా చెక్ చేసుకోవచ్చు. సంబంధించి ప్రభుత్వం ఒక మనకు ఫోటో కూడా విడుదల చేశారు. అయితే ఆ ఫోటోకు సంబంధించి కూడా నేను ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి. ఇది మనకు వెల్ఫేర్ ఎడ్యుకేషనల్ అసిస్టెంట్ వారి యొక్క లాగిన్లో ఈ విధంగా అయితే ఫోటో అనేది ఉంటుంది. సో మీరు దీని దీని కారణంగా మీరు చెక్ చేసుకోవచ్చు. అలాగే మనకు నెక్స్ట్ నోటిఫికేషన్ ఇంకొకటి వచ్చిందండి. సో ఇక్కడ మీకు అది ఆ నోటిఫికేషన్ కూడా అయితే స్టిక్ చేస్తాను చూడండి. మే జూన్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ల పంపిణీకి సంబంధించినటువంటి ముఖ్య సూచనలు అని చెప్పేసి టైటిల్తో ఈ నోటిఫికేషన్ అయితే వచ్చింది. అలాగే ఫస్ట్ పాయింట్ మీరు చూసుకున్నట్లయితే కొందరు పెన్షన్దారులకు బ్యాంక్ అకౌంట్కు మరికొందరికి డోర్ టు డోర్ డెలివరీ ద్వారా మనకు పెన్షన్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. కొందరికి మాత్రమే బ్యాంక్ అకౌంట్లు, మరికొందరికి మాత్రం డోర్ టు డోర్ డెలివరీ. దాదాపు డెబ్బై ఐదు శాతం మందికి వారి వారి యొక్క అకౌంట్లలో పెన్షన్ల బదిలీ చేయబడును. థర్డ్ పాయింట్ చూసుకున్నట్లయితే మిగిలిన ఇరవై ఐదు శాతం పెన్షన్లకు డోర్ టు డోర్ పెన్షన్ల పంపిణీ అయితే చేయబడును. అలాగే ఎవరికి బ్యాంక్ అకౌంట్కి జమ జమ చేయబడుతుంది మరియు ఎవరికి డోర్ టు డోర్ డెలివరీ పంపిణీ చేయబడుతుంది అనే వివరాలు అందుబాటులో ఉంచడం అయితే జరిగింది. ఈ సమాచారము ముందే సంబంధిత పెన్షన్దారులకు అయితే తెలియజేయడం చేయాల్సి అయితే ఉంటుంది. అలాగే బ్యాంకు ఖాతాలకు జమ చేయబడిన మొత్తాలలో రిజెక్ట్ అయిన వాటిని మళ్ళీ డోర్ టు డోర్ డెలివరీ ద్వారా పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. ఏ ఒక్క పెన్షనర్ కూడా సచివాలయానికి పెన్షన్ కొరకు రావాల్సిన అవసరం అయితే లేదు అని చెప్పేసి ఇక్కడైతే మనకు క్లారిటీగా చెబుతున్నారండి. అయితే మనకు ఇక్కడ ఏం చెప్తున్నారంటే పెన్షన్లకు సంబంధించి కొందరికి మాత్రమే అకౌంట్లో వేస్తారు. సో ఎవరికంటే మనకు వికలాంగులకి, రోగులు ఎవరైతే ఉన్నారో, అంటే మంచం మీద ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళకు పక్కా డైరెక్ట్గా అధికారులు వచ్చి మనకు పెన్షన్లు అయితే ఇస్తారు, దాంట్లో నో డౌట్. అలాగే మిగిలిన వారు అంటే మనకు ఎవరైతే నడుస్తూ ఉంటారో అలాంటి వాళ్ళు ఏంటంటే మీరు సచివాలయానికి వెళ్ళి పెన్షన్ తీసుకున్నారు గత సమ గత నెల. సో ఇప్పుడు ఏంటంటే మనకు వీళ్ళల్లో ఎవరికైతే బ్యాంక్ అకౌంట్లు కలిగి ఉంటారో వాళ్ళకు మాత్రం, అంటే వాళ్ళు ఆధార్ నెంబర్ అనేది టైప్ చేస్తారండి. ఆధార్ నెంబర్కి బ్యాంక్ అకౌంట్ లింకప్ ఉంటే కనుక ఆ బ్యాంక్ అకౌంట్కి మీకు అమౌంట్ అనేది వేస్తారు. ఒకవేళ మీ యొక్క ఆధార్ నెంబర్కి బ్యాంక్ అకౌంటే లేదనుకోండి, అలాంటి వాళ్లకు డైరెక్ట్గా మీ యొక్క ఇంటికే వచ్చి ఈ పెన్షన్లకు సంబంధించినటువంటి మూడు వేల రూపాయలు అయితే ఇస్తారు. అలాగే ఈ ఆరు వేల రూపాయల పెన్షన్ అనేది మనకు రెండు నెలలకు సంబంధించిన పెన్షన్ అయితే పంపిణీ అయితే చేస్తారన్నాను కదా. సో ఎవరికి చేస్తారంటే మనకు ఎవరైతే మే నెలలో మిస్ అయి ఉంటారో, అంటే మే నెలలో పెన్షన్లు అనేవి ఒక ప్రదేశంలో ఉంటూ వేరొక ప్రదేశానికి వెళ్ళి అక్కడ స్థిరపడి ఉంటారో అలాంటి వాళ్ళు ఏంటంటే పెన్షన్లకు సంబంధించిన అమౌంట్ అనేది మిస్ అయి ఉంటుంది. సో అలాంటి వాళ్ళు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. మీ అందరికీ ఏంటంటే జూన్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్లో మీకు మే నెలకు సంబంధించిన మూడు వేలు, జూన్ నెలకు సంబంధించిన మూడు వేలు, రెండు నెలలకు సంబంధించిన పెన్షన్ అనేది ఆరు వేల రూపాయలు అయితే డైరెక్ట్గా మీకైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. పెన్షన్దారులు ఏంటంటే ఈ పెన్షన్లకు సంబంధించి బ్యాంక్ అకౌంట్లు అయితే వేస్తారని చెప్పేసి చాలామంది ఆందోళన అయితే చెందుతున్నారండి. సో మీరు ఎలాంటి టెన్షన్ అయితే అవసరం అయితే లేదు. మీ యొక్క పెన్షన్ అనేది మనకు మే ఒకటో తేదీన, రెండో తేదీన, మూడో తేదీన, నాలుగో తేదీన, ఐదో తేదీ వరకు అయితే ఈ పెన్షన్ పంపిణీ అనేది జరుగుతుంది. ఒకవేళ మీ యొక్క పెన్షన్ అనేది అందకపోతే కనుక, అంటే మీరు అనుకున్న టైంలో రాని పక్షంలో మీ యొక్క పెన్షన్ అందకపోతే కనుక మీకు జూన్ నెలలో మనకేంటంటే మే నెలకు సంబంధించిన పెన్షన్, జూన్ నెలకు సంబంధించిన పెన్షన్ అనేది అందించడం అయితే జరుగుతుంది. అయితే పెన్షన్ల పంపిణీకి సంబంధించి మనకి ఏంటంటే ఎవరైతే రేషన్ అంటే మనకు ఒక పెన్షన్ ఐడి కార్డు ఉంటుందో ఆ కార్డు అనేది తప్పనిసరిగా మీరు చూపించాల్సి అయితే ఉంటుంది. ఎవరు ఇప్పుడు ఏంటంటే మనకు సచివాలయ సిబ్బంది అనేది రారు కాబట్టి మనకి ఏంటంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయితే వస్తారు కాబట్టి మీ ఇళ్ళకి. సో తప్పనిసరిగా మీ యొక్క కార్డు ఏదైతే పెన్షన్ కార్డు ఉందో ఆ కార్డును మీరు ఆ అధికారులకు అయితే చూపించాల్సి అయితే ఉంటుందండి. ఆ అధికారులకు చూపించిన తర్వాత మీ యొక్క వేలిముద్రన్న వేసుకొని లేదంటే కనుక మీ యొక్క ఫోటో క్యాప్చర్ చేసుకొని మీకు పెన్షన్లకు సంబంధించిన అమౌంట్ అనేది మూడు వేల రూపాయలు అందించడం అయితే జరుగుతుంది. అలాగే ఎవరైతే బ్యాంక్ అకౌంట్లో వేస్తారో అమౌంట్ వాళ్ళు ఎటువంటి నో ప్రాబ్లం, మీకు డైరెక్ట్గా బ్యాంక్ అకౌంట్లో అయితే అమౌంట్ అనేది జమ కావడం అయితే జరుగుతుంది. సో ఈ విధంగా అయితే మనకు పెన్షన్లకు సంబంధించి వీరికి మాత్రం ఆరు వేల రూపాయలు అయితే వస్తాయి. వీరికి మాత్రం ఇళ్లకు పంపిణీ అవుతుంది, వీళ్ళకు మాత్రం బ్యాంక్ అకౌంట్లో అయితే వేస్తారండి. ఎటువంటి టెన్షన్ అవసరం లేదు. మీ యొక్క డబ్బులు అనేది టెన్షన్గా మీకు ఐదో తేదీ లోపల అందరికీ పెన్షన్ అయితే జమ చేయండి అని చెప్పేసి కూడా ఎన్నికల కమిషన్ అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు. ఐదో తేదీ వరకు అయితే పెన్షన్లకు సంబంధించిన అమౌంట్ అనేది జమ అయిపోతుంది. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. చాలామందికి ఇన్ఫర్మేషన్ తెలియదు కాబట్టి తెలియని వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ వాళ్ళ వరకు చేర్చి వాళ్ళకు కూడా తెలియపరచండి. ఇలాంటి అప్డేట్స్ మీరు తెలుసుకోవాలంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. పెన్షన్లకు సంబంధించి ఎలాంటి అప్డేట్స్ వచ్చినా తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.